హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Nagamani Reddy channel. నేను మీ నాగమణి రెడ్డి అండి. ఈరోజు మనం బ్రెడ్తో స్వీట్ చేసుకుందామండి. ఎప్పుడు బ్రెడ్ని మనం హాట్గా చేసుకుంటామే కానీ స్వీట్గా చేసుకోము కదా. ఈరోజు మిల్క్ తోటి టేస్టీగా పిల్లలందరూ ఇష్టపడేలాగా బ్రెడ్ తోటి పెద్దవాళ్ళమైనా పిల్లలమైనా బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్ లాగైనా తినేసేయచ్చు. దానికోసము మనం చక్కగా మిల్క్ బ్రెడ్ కానీ ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. సింపుల్గా ఇది 2-3 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఎంచక్కా అన్నీ రెడీ పెట్టేసుకున్నామంటే పిల్లలు అడిగి అడగంగానే మనం 10 నిమిషాల్లో చక్కగా తినిపించేసేసుకోవచ్చు. అంత టేస్టీగాను కూడా ఉంటుంది. ఎలా చక్కగా స్వీట్ బ్రెడ్ అండి, మిల్క్ బ్రెడ్, మిల్క్లో బ్రెడ్ని వేసేచ్చేసాను. ఇది ఎలా చేయాలో చూస్తారా? చూడాలి అనుకుంటే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన బ్రెడ్ల్ని ఏదో ఇష్టంగా తింటారు కాబట్టి వాళ్ళకి రకరకాలైన చేసి పెడుతూ ఉంటే ఇంకొంచెం తినడానికి అవకాశం ఉంటుంది. బ్రెడ్ అంటే మామూలు మిల్క్ బ్రెడ్డే కాదండి, హోల్ వీట్ బ్రెడ్ ఉంటుంది, మల్టీ గ్రెయిన్ బ్రెడ్ ఉంటుంది. అలాంటివి తెచ్చుకొని వాడుకోండి. ఇక చూద్దాం పదండి ఫ్రెండ్స్. చెప్పాను కదా, అంతకన్నా ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూస్తూ ఫాలో అయ్యి ఎలా ఉన్నాయో చేసిన తర్వాత మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూద్దాం పదండి ఫ్రెండ్స్. దానికి కావాల్సిన సింపుల్ పదార్థాలు ఇవేనండి. ఒక 2-3 బ్రెడ్లు తీసుకోండి. అలాగే మనకు మిల్క్ మిగిలిపోయింది అనుకోండి, కొంచెం ఒక పావు కప్పు అరకప్పు ఉన్నా సరిపోతుంది అండి. దానికోసం పాలు, బెల్లం, యాలకుల పొడి, కొంచెం నెయ్యి, నెయ్యి లేకపోతే బటర్, బటర్ లేకపోతే నెయ్యి, అలాగే ఒక 2-3 slices whole wheat grain bread తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా వీటిని చక్కగా నెయ్యిలో వేయించేసేసుకుందామండి. దీనిపైన వేసేసుకొని వేయించేసేసుకోవాలి. మీకు ఒకవేళ బ్రెడ్ నాకు ఏంటంటే బటర్ లేదండి కాబట్టి నేను నెయ్యితో వేయించేసుకుంటున్నాను. రెండు వైపులా వేయించేసేసుకోవాలి. బ్రెడ్ని రెండు వైపులా చక్కగా నెయ్యితో వేయించేసేసుకుందాం. ఆల్రెడీ వేయించిన బ్రెడ్ పక్కన తీసి పెట్టేశాను. ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని మనం ఇదే బాండీలో పాలు వేసేసుకుందాం.
చూడండి, పాలన్నీ చక్కగా మరగాలి. దగ్గరగా మరిగేటప్పుడే మనం చక్కెర కానీ బెల్లం, నేనైతే ఎక్కువ బెల్లం వాడుకుంటాను కాబట్టి బెల్లమే వేస్తున్నానండి. ఒక 2 స్పూన్ల బెల్లం వేసేస్తున్నాను. మనకు 2 బ్రెడ్ 3 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. దానికి కొంచెం ఇది బాగా కరగనిచ్చేసేయాలి. పాలన్నీ కరిగిపోయిన తర్వాత బ్రెడ్ని కూడా 2 నిమిషాలు అవగానే పాలంతా బ్రెడ్ తీసేసుకుందండి. ఆల్రెడీ మనం దానిలో బెల్లం వేసాం. ఒకవేళ బెల్లం లేకపోతే చక్కగా మనం తేనె వేసేసుకోవచ్చండి, తేనె బ్రెడ్ లాగా. ఇప్పుడు తురుముకున్న జీడిపప్పు, బాదం పప్పు, అలాగే మనకి ఇంకా టేస్టీగా ఉండాలి అంటే కొంచెం యాలకల పొడి చల్లేసుకుందాం. Tasty tasty bread, sweet bread ready అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటే ఇలా తప్పనిసరిగా చేయండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎంచక్కా ఇవ్వండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేస్తారా? పిల్లలకి ఎంతో ఇష్టమైన బ్రెడ్ని స్వీట్గా కూడా చేసి ఇచ్చారనుకోండి చక్కగా తినేస్తారండి. బ్రెడ్ హల్వాయే కాదు, ఇలా పాలల్లో చక్కగా వేసుకొని తినేసేయచ్చు. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని తప్పనిసరిగా బెల్ దగ్గర ఆల్ టచ్ చేసి మీరు ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్. చూశారు కదండి, ఎమ్మి ఎమ్మిగా చూడగానే నోరూరుతుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారా? ఒక్క చక్కగా అలా ముక్క ముక్క తీసుకొని చక్కగా తినేసేయచ్చండి. అందరికీ నచ్చుతుంది, పెద్దవాళ్ళకే కాదు పిల్లలకే కాదు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. ఉంటానండి. Thanks for watching. Bye.